జై శ్రీరామ్. వాస్తు వలన ఆరోగ్యం కలుగుతుందా అన్నది ఈరోజు టాపిక్. పంచభూతంబులే ప్రాణంబుగా, అష్టదిక్కులే ఆధారముగా, జన్మ తీసుకున్నాను జగతిలోన, వాస్తువమ్ము కాదు వాస్తురెడ్డి మాట వాస్తవము. ఈరోజు వాస్తులో మార్పులు చేయడం వలన మనకు ఆరోగ్యం కలుగుతుందా అనే విషయం గురించి తెలుసుకుందాం. క్రానిక్ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక వ్యాధులు. ఉదాహరణకి సోరియాసిస్, క్యాన్సర్, ఆస్తమా, సరే ఇంకా మొత్తం మీద దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలని అన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషం మూలంగా వస్తుంది. ఏ వాస్తు దోషం అంటే, మొదటిది ఈశాన్యంలో దోషం ఉంటే, ఉదాహరణకి ఈశాన్యంలో లెట్రిన్ గది లేదా సెప్టిక్ ట్యాంక్, ఇంకా అనేక రకమైనటువంటి ఈశాన్యంలో దోషాల వలన దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. అలాగే వాయవ్యంలో కూడా కొన్ని రకాల దోషాలకి దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. ఈ దీర్ఘకాలిక వ్యాధులు వచ్చిన తర్వాత చాలామంది మనం సహజంగా ఏం చేస్తాం, అనారోగ్యం కలగానే హాస్పిటల్, డాక్టర్, మందులు, ఇవే కదా మనకు గుర్తుకొచ్చేది. మనం చేసేది కూడా ఇదే. అంటే ఇంకొక మార్గం మనకి కనిపించడం లేదు కాబట్టి హాస్పిటల్కి పోవాల్సిందే. అయినా కూడా మందులు తింటున్నాం, డాక్టర్ని కలుస్తున్నాం, హాస్పిటల్లో చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నాం. గుడికి ప్రదక్షిణలు చేసినట్టుగా గుడికైనా ప్రదక్షిణలు చేస్తున్నామో లేదో, రెగ్యులర్గా వెళ్తున్నామో లేదో తెలియదు, కానీ హాస్పిటల్కు మాత్రం రెగ్యులర్గా వెళ్ళడం జరుగుతుంది. అయినా కూడా నువ్వు ప్రతిరోజు 3 పూటల టాబ్లెట్లు మింగుతున్నా సరే అనారోగ్యాలు, దీర్ఘకాలిక వ్యాధులు తగ్గడం లేదు. ఎందుకు అని ఎవరైనా ఆలోచించారా? వాస్తులో ఒక పెద్ద దోషం ఉంది. మీ ఇంటిలో ఒక వాస్తు దోషం ఉంది, దాన్ని తెలుసుకొని సవరించుకోండి, మీ అనారోగ్యాలన్నీ పటాపంచలవుతాయి. నేను కనుగొన్నాను ఒక రహస్యాన్ని, ఏమిటంటే వాస్తులో మీ యొక్క ఇంటిలో వాస్తు దోషం ఉన్నప్పుడు మాత్రమే మనకి, ఆ కుటుంబ సభ్యులకి, ఆ ఇంట్లో ఉండే ఎవరికైనా సరే దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయనే యొక్క రహస్యాన్ని నేను 10 సంవత్సరాలుగా అనేక పరిశోధనలు చేసి కనుగొనడం జరిగింది. ఒకరికి నేను ఒక దీర్ఘకాలిక వ్యాధిని తగ్గించడం జరిగింది. ఎలాగంటే ముందుగా వాళ్ళ ఇంటిని నేను చూడడం జరిగింది. చూసిన తర్వాత ఆ ఇంట్లో ఈశాన్యంలో ఒక భయంకరమైన వాస్తు దోషాన్ని నేను కనుగొనడం జరిగింది. ఆ వాస్తు దోషాన్ని సవరించడానికి వాళ్ళు 2 సంవత్సరాల సమయం తీసుకున్నారు. ఎందుకో తెలుసా? ఈశాన్యంలో దోషం ఉంటే హితవాక్యాలు ఎవరు చెప్పినా కూడా ఆ ఇంటి యజమాని అంగీకరించడు. వాళ్లకు మేలు శుభము చేసే ఏ హితవాక్యమైనా ఎవరు చెప్పినా కూడా చివరికి దేవుడే వచ్చి చెప్పినా ఆ ఇంటి యజమాని ఒప్పుకోడు. ఎందుకంటే ఈశాన్య దోషము మొండి రకం. ఆ ఇంటి యజమాని మనస్సు కూడా అలాగే చాలా మొండి, జగమొండి అంటాం కదా, రాజుమొండియా ఇంకా ఏదో సామెత ఉంది కదా, ఆ విధంగా అంత మొండి రకమైన మనస్సు ఉన్నటువంటి వాళ్ళు ఈశాన్య దోషం ఉంటే. కాబట్టి మీకు గుర్తు ఏమిటంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే ఈశాన్యంలో వాస్తు దోషం ఉంటుంది. దాన్ని మీరు గుర్తించి లేదా ఒక గొప్ప వాస్తు పండితులను పిలిపించి ఆ దోషాన్ని కనుక సవరిస్తే అతి త్వరలో కేవలం 3-4 నెలల్లో మీ దీర్ఘకాలికమైనటువంటి ఏ వ్యాధి అయినా సరే తగ్గిపోతుంది. ఈ రహస్యాన్ని నేను కనుగొనడం జరిగింది. మీరు కూడా మీ యొక్క దోషాలను సవరించుకొని సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని భావిస్తూ జై శ్రీరామ్. అందరికీ శుభం.